జరిగిందమ్మా.
ఇంకా ఎదరికి వచ్చండి.
అయితే ఎక్కడైనా బాహ్యంగా అన్యమైనటువంటి పూజలకు వెళ్ళినప్పుడు అక్కడ మనం కాస్త పెట్టిన భోజనం తినేసేసి వచ్చేస్తాం. ఇక్కడేమో ముక్తి, భుక్తి రెండు దొరుకుతాయి కాబట్టి ఇటువంటి పూజకు వచ్చినందుకు ఆ అమ్మకి ఫస్ట్ మనందరి తరఫున కూడా thanks చెప్పుకుందాం. జై జై సద్గురు స్వాముల వారికి జై. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పూర్ణం పూర్ణం సమ సద్గురు బోధానంద నాగేశ్వర వారి సద్గురు స్వాముల వారికి జై. మరి నాకు మా మొదటి ప్రేరణకర్త బోధ చెప్పడానికి సుబ్రహ్మణ్యం నాయన కాబట్టి నేను ఆయనకి దాసోహాలు తెలుపుకుంటున్నానమ్మా. జై జై సద్గురు స్వాముల వారికి జై. అచలం గంగారత్నం సమేత పరిపూర్ణ జ్ఞానం సుబ్రహ్మణ్యేశ్వర సద్గురు స్వాముల వారికి జై. పృథివీ మానవ జన్మంబు పెద్ద ఫలం, గురుని పూజించుటయే గొప్ప ఫలం, పూర్ణ బోధన పొందుటయే పూర్ణ ఫలం అన్నారు. అసలు మానవ జన్మ పెద్ద ఫలం అన్నారు దేనికోసం అని అంటే, 84 లక్షల జీవరాశుల్లోనూ మానవ జన్మ చాలా ఉత్కృష్టమైనది, గొప్పది అని చెప్పుకోవచ్చు. దేనికి గొప్పది ఉత్కృష్టమైనది అంటే, ఇతర జీవరాశుల్లో పుట్టుకతో వచ్చిన గుణాలను మార్చుకునే ఇది దానికి ఉండదు, మానవుడికి ఉన్నది. ఎటువంటి వాడికి ఉన్నటువంటి జ్ఞానంతో ఎటువంటి స్థాయికన్నా ఎదగలడు, అలాగే దిగిపోగలడు వాడి గుణాలను బట్టి.
గొడవ పెట్టినాగరావు గారు గొడవ పెట్టద్దు.
అయితే ఇంత మానవ జన్మ, ఇంత గొప్పదైనటువంటి మానవ జన్మ, మరి మనము ఈ పుట్టిన దగ్గర నుంచి చనిపోయే లోపు ఏ విధమైన దుఃఖం అనుభవించకుండా ఉన్నామా అని ఆలోచించినట్లయితే ఏదో ఒక విషయంలో బాధ కలిగే ఉన్నాం, దుఃఖాన్ని అనుభవించే ఉన్నాం. ఆస్తి ఉన్నప్పటికీ కూడా సంతానం వల్ల బాధపడ్డ వాళ్ళు, సంతానం లేక బాధపడ్డ వాళ్ళు, భార్య వల్ల భర్త, భర్త వల్ల భార్య, ఏదో ఒకటి, ఏదో ఒక చిన్న విషయాన్ని ఏదో ఒక నిమిషంలో కన్నీటి కార్చలేని వాళ్ళు ఉన్నామా, దుఃఖించలేని వాళ్ళు ఉన్నామా అంటే లేమని చెప్పుకోవాలి. మరి ఈ దుఃఖానికి కారణం ఏంటి అని విచారణ జ్ఞానం ఉన్నవాడు విచారించినట్లయితే దాని గురించి తెలుసుకోవాలి అనుకున్నారు. అయితే ఈ దుఃఖానికి కారణం ఏంటి? అసలు మనం ఈ జన్మ ఎత్తడమే. ఈ జన్మ ఎలా ఎత్తాము, ఎందుకు ఈ యొక్క జన్మ వచ్చింది అంటే మనం చేసిన కర్మ వల్ల జన్మ వచ్చింది అన్నారు. అయితే ఇదంతా పోయే విధానం లేదా, మార్గం లేదా అని మనం విచారించినప్పుడు మనకి గురువుని ఆశ్రయిస్తే ఈ యొక్క ధర్మ మార్గాలు తెలియబడతాయి అన్నారు. ఎటువంటి గురువుని ఆశ్రయించాలి అంటే అచల భావం కలిగినటువంటి సద్గురువుని ఆశ్రయించాలి. వారి ద్వారా అయితే మనకి ఈ విషయం తెలియబడుతుంది అన్నారు. అప్పుడు మనం ఏం చేయాలి? అటువంటి గురువుని ఆశ్రయించాలంటే సాధన చతుష్టయ సంపత్తి కలిగి ఉండాలన్నారు. గురువుకి నాలుగు శుశ్రూషలు చేసి ఉండాలన్నారు. మరి నాలుగు శుశ్రూషలు చేసినట్టు నాలుగు శుశ్రూషలు లోలత గావించుకొనుచు లోకాతీతం ఆలోచించు గురించే లోకము జోలు విడుము ఇంతే చాలన్నా, అది నీతో కూడా మరువాకన్నా. కీలు తెలియని చదువు చాలా చదివేందుకు, చాలించి నీ విట్టి కీలు తెలిసితివేని మరువకన్నా అది నీతో కూడా చాలించమన్నా అది నీతో కూడా మరువకన్నా అన్నారు. మరి నాలుగు శుశ్రూషలు చేసినట్లయితే గురువు గారు మనకి ఈ యొక్క ధర్మ మర్మాన్ని తెలియపరుస్తారు. అయితే దీని గురించి తెలుసుకోవాలంటే సాధన చతుష్టయ సంపత్తి కలిగి ఉండాలన్నారు. సాధన చతుష్టయ సంపత్తి అంటే బ్రహ్మ సత్యమని, అసత్యము సర్వప్రపంచమని భావించి, అలాగే ఇహపర సౌఖ్యాలకు ఇచ్చి లేకుండా ఉండి, పాపపుణ్యాలు పడకుండా ఉండి, శమదమ శాంతి శ్రద్ధోపరతులు కలిగి ఉండి, ఎప్పుడూ కూడా మోక్షాపేక్షే తప్ప ఇతర అపేక్ష లేకుండా ఉండడం అని తెలుసుకున్నవాడు మాత్రమే ఈ యొక్క పూర్ణభావాన్ని, ఈ యొక్క ధర్మ మర్మాన్ని తెలుసుకోవడానికి అర్హుడై ఉంటాడన్నారు. అటువంటి వాడు ఏం చేయాలన్నారు? సాధారణ సర్వాది సంపత్తి కలిగి పరిపూర్ణుడైనట్టు సద్గురువుని చేరి సాష్టాంగ దండములర్పించి తనుమన ప్రాణములు ధారపోసి ఆత్మ అంగస్థాన భావ సుస్థాన శుశ్రూషలు చేసి సంతోషపరిచినట్టి శిష్యుడు గురుడు గట్టిగా త్రివిధ దీక్షలు అనొచ్చి దివ్యముగాను అన్నారు. అనొచ్చి అస్తమస్తక సంయోగము అంచితంబుగా చేసి నిజ కేవలాత్మోపదేశము నొసగు అన్నారు. మరి ఇటువంటి గురువుని మనం ఏం చేయాలి అనేది నాలుగు శుశ్రూషలు చేసుకుని ఆ గురువు యొక్క మెప్పు పొందినట్లయితే ఆ గురువు గారు ఆ శిష్యుని చూసి దీనికి అర్హుడా కాదా అని చెప్పేసి మనకి ఈ యొక్క త్రివిధ దీక్షలు అస్తమస్తక సంయోగం చేసి మనకి నిజ కేవలాత్మ బోధ ఉపదేశిస్తారని చెప్పారు. అయితే నిజ కేవలాత్మోపదేశ బోధ చేస్తారు అంటే అసలు నీవెవరు అని తెలుసుకోవాలి ఫస్ట్. అది చెప్తారు గురువు గారు. ఎలాగా నువ్వు దేహదారుడువా పరమాత్మ స్వరూపుడువా అని తెలియడం కోసం మరి గురువు గారు మనకి సాంఖ్యము, తారకము, అమనస్కం అని చెప్పేసి మూడు రకాల సాధన ద్వారా మనకి యొక్క మన ధర్మ మర్మాలు తెలియజేసి నువ్వు బ్రహ్మస్వరూపుడివి అని చెప్పి తెలియపరుస్తారు. ఆ బ్రహ్మస్వరూపుడు అని తెలియడానికి నువ్వు పరమాత్మ స్వరూపుడు అని తెలియపరిచిన తర్వాత మరి మనము ఏం చేయాలి? అందరిలో ఉన్నటువంటి ఆత్మ మనలో ఉన్నటువంటి ఆత్మ ఒకటే అనే భావంతో మనం ఉండాలి. అప్పుడు మనకి కులమత భేదాలు ఉండకూడదు. దానికి ఏమన్నారు, ఈ యొక్క బోధ మనం అందుకునేటప్పుడు మనకి అందం చూడటమో, రూపం చూడటమో, గుణం చూడటమో, మరి లేకపోతే కులం చూడటమో, గోత్రం చూడటమో చూడకూడదు అన్నారు. దానికి ఏం చెప్పారు? ఇది ఆంధ్ర కవిత్వం బనిచి మదిని రోయందగదు దీని మర్మము మరియడి ముదిమి తోలు 16 వన్నెల పసిరిని ముదిమి తోలు పెట్టనందు నుంచ ముట్టాకుండుదుర లోకులు దాని చేత పట్టాకుండుదుర.
పట్టాకుందురా. ఇదిగాక కులహీనుడిచ్చిన ద్రవ్యము ఎంత విదితముగా ఎంత వేత్తలైనను దీన్ని ముట్టాకుందురా లోకులు చేత పట్టాకుందురా అన్నారు. మరి ఇందులో తోలుపెట్టులో బంగారం పెడితే అది ఎంతో గొప్ప విలువైందని చెప్పి ఆ తోలుపెట్టని చూసుకొని తీసేసుకుంటాం. అది ఏదో ఒక పూజా కార్యక్రమాలకి పిలుస్తారు పంతుల్ని, మరి నన్ను ముట్టకు నన్ను అంటకంటూ ఉంటాడు. అటువంటిటప్పుడు ఆ చేత్తో ముట్టిన దానాన్ని తీసుకుంటాడు. అంతకన్నా విలువైనటువంటి ఈ యొక్క వాక్యాన్ని మనం కులం గోత్రం నామం రూపం చూడకుండా ఇచ్చేటప్పుడు అది అంత విలువైనదని మనం భావించి మరి మనం దాన్ని స్వీకరించాలి, దాన్ని ఆచరణలో పెట్టాలి. అయితే గురువుగారు ఇలా చెప్పినప్పుడు మన యొక్క ఆత్మస్వరూపాన్ని తెలియపరిచినప్పుడు నీవు ఎలా వచ్చావు ఏంటి అనేది వివరంగా తెలిసినప్పుడు, నాయన ఇది శాశ్వతమైనది కాదు, ఇది కొన్నాళ్ళు ఉండే పోయేటువంటిది, శాశ్వతమైనటువంటి బ్రహ్మం అనేది ఒకటి ఉంది, ఇది సత్యమైనది కాదు అని చెప్పి మనకి తెలియపరుస్తారు. అయితే ఈ మనం ఏం చేస్తాం, అంత గురువుని చేరనని చెప్పి ఏమనుకుంటాం, ఇదే సత్యమని ఇదే శాశ్వతమని.